మొట్టమొదటిసారిగా పిల్లలకు మెన్యూ కార్డు తయారు చేశాం. సోమవారం వచ్చేసరికి ఆ పిల్లలకు అన్నం పెడతాం, పప్పుచారు, ఎగ్ కర్రీ, ఎగ్ కర్రీతో పాటు మళ్ళీ స్వీట్ డిజర్ట్ కూడా, అంటే చిక్కీ కూడా ఇస్తాం. మళ్ళీ.
1 year later.
Next అండి, ఎగ్గొట్టింది జగన్ మామయ్యే, గుడ్లకు చిక్కీలకు కూడా బకాయిలే.
ఎంతటి దుర్మార్గం అని అంటే కోడిగుడ్డు, ఏది కోడిగుడ్డు మధ్యాహ్న భోజన పథకంలో కోడిగుడ్డు పెడతారు.
యా, కోడిగుడ్లు,
అట్లాగే చిన్నపిల్లలకి చిక్కీ ఇస్తారు, ఏది పప్పు చెక్క చిక్కీ అంటే.
వచ్చాయి. యా,
ఇది ఒక పెద్ద స్కామ్. దీంట్లో గుంటూరు కార్పొరేషన్ పరిధిలో కోడిగుడ్లు సప్లై ఆపేశారట కాంట్రాక్టర్. ఇదేంటే ఆపేశారని అని చెప్పని దానికి సాక్షిలో ఒక పెద్ద కథనం రాశారు. ఏమని, ఎగ్గొట్టారు, లోకేష్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత గుడ్లు పెట్టడం మానేశారు అని చెప్పని పెట్టారట. ఎన్ని 2 రోజులు రాలేదని. సరే, దాని మీద అసలు ఏంటి ఏం జరిగిందని వెంటనే రివ్యూ పెట్టి కోనా శశిధర్ని అట్లాగే ఆ బీసీ శ్రీనివాసరావుని వీళ్ళందరినీ పిలిచి రివ్యూ పెడితే ఏంటయ్యా అని అంటే ఎగ్స్ సప్లైదారుడికి 112 కోట్ల రూపాయలు బిల్స్ పెండింగ్ ఉన్నాయట, ఇవ్వలేదట డబ్బులు.
అవును.
అట్లాగే చిక్కీల వాళ్ళకి ఒక 60 కోట్లు ఎంతో వాళ్ళకి పెండింగ్ ఉంది. అంటే ఎవరికైతే డబ్బులు ఇవ్వాలో గత ప్రభుత్వం ఆ డబ్బులు ఇవ్వకుండా బిల్స్ పే చేయకుండా అట్లా పెండింగ్ పెట్టేసి వదిలేశారు.